హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ గురించి, యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా అనేది చూద్దాము. రీయూనియన్ కూడా చూద్దాము, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. అండ్ ఎవరి మీద క్రష్ ఉన్నా కూడా చూడొచ్చు. ఇది సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings. So definitely మీ పర్సన్ నేమ్ని అనుకోనే చూడండి, ఎందుకంటే మీరు ఎవరి కోసం చూస్తున్నారు, మీ పర్సన్ గురించే కదా. సో మీ పర్సన్ నేమ్ని అనుకొని, మీ పర్సన్ని తలుచుకొని 3 టైమ్స్ నేమ్ అనుకొని చూడండి. Six of Swords, Six of స్వార్డ్స్కి clarify, Queen of Pentacle. So ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లో ఇంకా ఉండాలి అని అయితే అనుకుంటున్నారండి. Knight of Cups, Knight of Cups, very good. ఇంకా క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ మీ పర్సన్ లేట్ చేయడానికి, మీకు దూరంగా ఉండడానికి కారణం మీ మధ్య ఉన్న హట్టింగ్, మీ మధ్య జరిగిన గొడవలు, అంటే మీతో ఉంటే వచ్చే ప్రాబ్లమ్స్. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల, వాళ్ళకు వచ్చే గొడవల వల్ల కొంతమంది అవాయిడ్ చేసి ఉంటున్నారు, కొంతమంది దూరంగా ఉంటున్నారు, కొంతమంది మీరు వాళ్ళకి పెట్టిన బాధ, వాళ్ళకి ఏదైతే చేశారో హట్టింగ్, దానివల్ల కూడా కొంతమంది దూరంగా ఉంటున్నారు. కొంతమంది మీ పర్సన్సే మీకు చేసి ఉండొచ్చు హట్టింగ్ కానీ ఇలాంటివి, వాటి వల్ల కూడా కొంతమంది రావడానికి మాకు చెల్లక రాకపోయి ఉండొచ్చు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం వాళ్ళ మిస్టేక్సే ఉంటాయి కొంతమందికి ఎక్కువగా. సో మీ పర్సన్ మీకు అంటే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నమాట. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయిన తర్వాత అనుకుంటారు కదా మాటలు. సో ఆ మాటలు చాలా హట్టింగ్గా ఉన్నాయి. మీ పర్సన్కి మీరు అనుకున్న మాటలు అయితే చాలా హట్టింగ్గా ఉన్నాయి. ఒకరికొకరు చాలా ఘోరంగా తిట్టుకోవడము, మాటలు అనుకోవడం అయితే కొంతమందికి అయితే ఆ విధంగా జరిగాయండి. కొంతమందికి మాటలు జరిగితే, గొడవలు జరిగితే, కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ చేసే బిహేవియర్ అంటే కమిట్మెంట్ ఇస్తానని ఇవ్వకపోవడము, సడన్గా బాగున్న పర్సన్ వదిలి వెళ్ళిపోవడము, నువ్వు నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోవడము, సడన్గా సెపరేషన్లోకి వెళ్ళడం, దూరం దూరం అయిపోవడము, నేను ఉండను అని చెప్పడము, ఇలాంటి కొన్ని హట్టింగ్ గొడవలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బిహేవియరు, మీరు ఉండగానే వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు అదర్ పర్సన్తో, అవి మీకు తెలిసి ఉండొచ్చు. సో ఈ విధంగా అయితే అర్థమవుతుంది.
సో ఏదైనా సరే మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ కానీ సిచ్యువేషన్స్ వల్ల కానీ ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉంది, పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, రావాలి, సొసైటీ అని గుర్తుంది, రావాలనిపిస్తుంది వాళ్ళకి. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలనే ఉంది. కాకపోతే వాళ్ళకి మీ దగ్గరికి రావడానికి కొంత భయం అయితే ఉందండి. సో వాళ్ళు టైం కోసం చూస్తున్నారు, ఓకేనా? మీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే మీ రిలేషన్ని మీ పర్సన్ కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు. కాకపోతే మీ మధ్య జరిగిన గొడవలు ఏదైతే ఉంటాయో అవి మీ పర్సన్ ఇంకా మర్చిపోలేకపోతున్నారు. వాటిని మర్చిపోయిన తర్వాత మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులు చిన్నగా సార్ట్ అవుట్ చేసుకొని వస్తారు, ఓకేనా? కొంతమందికి మాటలు అనుకొని గొడవలు పడితే కనుక వాళ్ళేంటి మీ పర్సన్ ఆ గాయాన్ని మర్చిపోవడానికి టైం పడుతుంది. ఒకవేళ మీ పర్సన్ మీరు ఏదైనా బిహేవియర్ చేస్తే ఇది వాళ్ళు ఏమైనా హర్ట్ అయితే కనుక అది కూడా ఆ గాయం వాళ్ళు ఏదైతే గాయపడ్డారో మీ వల్ల, ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఈ మీ మధ్య జరిగిన మనస్పర్ధలు, మీ మధ్య జరిగిన గొడవలు, వీటి వల్ల మీ పర్సన్ ఏంటంటే కొంత చేంజ్ అవ్వాలి, మారాలి, వాళ్ళ మార్పు రావాలి, వాళ్ళు హీల్ అవ్వాలి, వాళ్ళు అది మర్చిపోవాలి. సో అప్పుడు వస్తారు. ఒకవేళ థర్డ్ పార్టీయో ఫ్యామిలీ వల్ల, సొసైటీ వల్ల, మనీ వల్ల దూరమైన వాళ్ళైతే కనుక కొంచెం ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకుని ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళని కొంచెం వాళ్ళ ధ్యాస పక్కకి మళ్ళించి ఏదో రకంగా గొడవలు సద్దు మరిగినాక, వాతావరణం ప్రశాంతమైనాక, అంటే ఏంటి ఇప్పుడు బాగా హీట్ హీట్గా గొడవలు ఉన్నాయి అనుకోండి, ఫ్యామిలీ వద్దంటుంది, ఈ క్షణంలో ఇప్పుడు మీ దగ్గరకు వస్తే గొడవలు అవుతాయి, థర్డ్ పార్టీకి తెలిసిపోయినాయి, ఫ్యామిలీకి తెలిసిపోయినాయి, గొడవలు అవుతాయి. ఈ టైంలో మళ్ళీ కదిలించడం వల్ల ఇంకా ప్రాబ్లమాటిక్గా అవుతుందని చెప్పి దూరం అవుతారు. సో వాటి వల్ల ఏంటంటే ఇవి సార్ట్ అవుట్ చేసుకోవాలి, కొంచెం టైం అనేది గడవాలి, ఆ తర్వాత కొంచెం నెమ్మదిగా మర్చిపోవాలి. అంటే వాళ్ళు ఎవరైతే అడ్డం పెడుతున్నారో వాళ్ళు ఎక్కువగా ఫోర్స్ చేయకుండా ఎవరి దారిన వాళ్ళు ఉంటే అప్పుడు ఈ పర్సన్ ఏంటంటే స్టాండ్ తీసుకుంటారనమాట. ఇప్పుడే హీట్ ఆర్గ్యుమెంట్లో గొడవలు జరిగిన తర్వాత ఇప్పుడే స్టాండ్ తీసుకోవాలంటే కొంచెం భయపడుతున్నారు. ఈ కొంచెం నెమ్మది అయిపోయిన తర్వాత అంతా ఇక వస్తారనమాట. అప్పుడైతే కొంచెం ఈ గొడవలు ఇవి సర్దు మరిగిన తర్వాత అప్పుడు మీ దగ్గరికి యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. సో కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ చేసిన మిస్టేక్ కూడా అర్థమవుతుందండి. వాళ్ళు చాలా సెల్ఫిష్గా చేశారు, చాలా సెల్ఫిష్గా అనమాట. అంటే వాళ్ళ స్వార్థం గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు ఇక్కడ. వాళ్ళు మీకు అబద్ధాలు చెప్పుండొచ్చు, ఎక్కువగా వాళ్ళ స్వార్థమేనమాట. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మనీ, లేకపోతే వాళ్ళ జాబు, వాళ్ళ కెరీరు, వాళ్ళ ఫ్యామిలీ అంటూ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం, వాళ్ళ పేరెంట్స్ మాటలు వినడం, థర్డ్ పార్టీ మాటలు వినడము. సో మీరు మ్యారీడ్ వైఫ్ అయినా సరే అదర్ పర్సన్కి ఇంపార్టెంట్ ఇవ్వడము, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీరు నమ్ముకొని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ప్రియారిటీ ఇవ్వడము, నమ్ముకున్న మీకు హ్యాండ్ ఇవ్వడము.
ఇట్లా అయితే అవాయిడ్ చేయడము, ప్రస్తుతానికైతే అవాయిడ్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఒక చీటర్ లాగా మీకు కనిపించుండొచ్చు, ప్రస్తుతానికైతే అలాగే చేస్తున్నారు. కానీ అలా చేసినా కూడా వాటి వెనక మాత్రం ఇలాంటి డీప్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి. ఎందుకంటే మళ్ళీ రావాలనుంది, మళ్ళీ కలవాలనుంది, మళ్ళీ ఈ పరిస్థితులన్నీ అనుకూలించాలి, సానుకూలంగా మారాలనుంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుంది, మీతో కంటిన్యూ చేయాలి, మీతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, మీతో సరదాగా ఉండాలి, న్యాయం చేయాలి, మీకు అన్యాయం చేయకూడదు, మీతోనే కంటిన్యూ చేయాలి అనేది ఉంది. కానీ ముందు ఏం కనిపిస్తుందంటే వీళ్ళు చేసే బిహేవియర్ కనిపిస్తుంది. వీటి అన్నిటి వెనక ఇన్ని కారణాలు అయితే ఉన్నాయి. వాళ్ళకి రావాలని మనసు ఉంది, టైం కోసం చూస్తున్నారు. ఈ రిలేషన్ ఎండ్ చేయాలని అయితే లేదండి. మీ పర్సన్ ఏది చేసినా కూడా ఏంటి అంటే వాళ్ళ స్వార్థం వల్ల, ఆ క్షణానికి వాళ్ళకి డేర్ లేకపోవడం వల్ల, కరేజ్ లేకపోవడం వల్ల, మీకోసం స్టాండ్ తీసుకోలేకపోవడం వల్ల భయపడి, లేకపోతే గొడవల్ని, మీ మధ్య జరిగిన గొడవల్ని ఎక్కువగా హార్ట్కి తీసుకొని, వాళ్ళు ఎక్కువగా మీరు అన్న మాటలకి, మీ మధ్య జరిగిన సంఘటనలకి వాళ్ళు ఎక్కువగా బాధపడము, సో పేరెంట్స్ థర్డ్ పార్టీ వల్ల మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము, సో ఆ కారణాల వల్ల దూరం అయ్యారు. కానీ మిమ్మల్ని వదులుకోవాలని అయితే వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు కూడా టైం కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అండ్ మీతో రియూనియన్ కావాలి అని అయితే వాళ్ళకి ప్లాన్ అండి. వాళ్ళకి అదే ఉంది. 2 ఆఫ్ కప్స్ చూసారా, పేజ్ ఆఫ్ వ్యాండ్స్. సరదాగా మీతో గడపాలి అనే ఆలోచన ఉంది. బట్ అది మీకు కూడా చెప్పి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి ఆలోచనలో మాత్రం అలాగే ఉంది. ఎందుకంటే వాళ్ళలో మార్పు అనేది మొదలైంది, వాళ్ళలో మార్పు వస్తుంది. హ్యాపీగా మీతో గడపాలని ఉందండి డెఫినెట్లీ. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకపోయినా సరే మీ పర్సన్కి మీరంటే ఇష్టమే. సో కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి కారణం అంత ధీమాగా అంత గర్వంగా మీ పర్సన్ ఎందుకుంటున్నారు అంటే మీ పర్సన్ బిహేవియర్ అంతే. వాళ్ళు సొసైటీలో ఎక్కువగా పేరున్న పర్సన్ అయి ఉంటారు, వాళ్ళకి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఈ పర్సన్కి ఏంటంటే ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంటుంది, మీ రిలేషన్లో ఉండాలని ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాకపోతే పైకి మాత్రం చాలా ధీమాగా లెవెల్గా వాళ్ళ ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. వాళ్ళు చెప్పిందే జరగాలన్నట్టుగా ఉంటారనమాట. ఈ పర్సన్ చాలా ఏంటంటే చాలా ధీమాగా ఉంటారు, అన్నిటికీ మీరే తగ్గాలి, వాళ్ళు దేనికి తగ్గరు, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. సో ఎంత ఇష్టం ఉన్నా పైకి మాత్రం అంత లేదు అన్నట్టుగా ఉంటారనమాట. కానీ వీళ్ళకి ఇష్టమైతే ఉందండి. వీళ్ళు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ వీళ్ళలో మార్పు వస్తుందండి. వీళ్ళు డెఫినెట్లీ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేస్తారు. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్.
ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ కొంతమందికి మీ పర్సన్స్ మీద నమ్మకం లేదండి. మీరు ఉండగానే వేరే వాళ్ళతో ఉంటున్నారేమో, ఆల్రెడీ కొంతమందికి ఉండే ఉంటారు. అంటే ఇలా ఉండగానే ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే బాధ అనిపిస్తుంది మీకు. ఆ నమ్మకం లేదు ఈ పర్సన్ మీద. ఒకటి మీకు కమిట్మెంట్ ఇస్తారని నమ్మకం లేదు, రెండోది మీరు ఉండగానే వేరే వాళ్ళతో ఉంటున్నారు అన్న బాధ, ఆ నమ్మకం వేరే వాళ్ళతో కూడా మెయింటైన్ చేస్తున్నారేమోనని ఆ విధానం అంటే ఆ ఉద్దేశం కూడా ఉంది మీ పర్సన్ మీద, ఆ ఇష్యూ కూడా ఉంది. మీ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు, మీ పర్సన్ మీద నమ్మకం లేదు టోటల్గా. కానీ వదిలి వెళ్ళిపోదామంటే వదిలి వెళ్ళలేకపోతున్నారు. న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు మళ్ళీ. ఎందుకంటే మీకు ఈ పర్సన్ని వదలాలని లేదు. ఎందుకంటే కొంతమంది ఫిజికల్ ఫీలింగ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి, కొంతమంది ఆల్రెడీ ఫిజికల్గా కూడా కనెక్ట్ అయిపోయారు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. సో ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలి అని కొంతమంది అనుకుంటున్నారు. ఎందుకంటే వెళ్ళిపోవాలని మీకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, కానీ వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు, లైఫ్ లాంగ్ సరిగా ఉంటానని చెప్పి సరిగా ఉండరు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, లేదా సరైన కమిట్మెంట్ ఇవ్వరు, సరిగ్గా ఉండరు, ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండరు. పైగా ఈ పర్సన్ నన్ను బాగా చూసుకుంటారు, నమ్మకంగా ఉంటారని నమ్మకం అయితే నాకు లేదు. సో ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదేమో, అసలు ఉండకుండా ఉంటే బాగుండు, మూవ్ ఆన్ అయిపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఇలా చాలాసార్లు మీకు అనిపిస్తుందండి మూవ్ ఆన్ అయిపోవాలని రిలేషన్ నుంచి. బట్ ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. చాలా మందికి అయితే అనిపిస్తూ ఉండొచ్చు, మూవ్ ఆన్ అయిపో వాళ్ళు అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కార్డులు అలాగే వచ్చినాయండి, నాలుగో కార్డు కూడా అలాగే. అంటే ఏంటి, రిలేషన్లో ఉంటున్న సాటిస్ఫాక్షన్ ఎంతమందికి లేదు చూస్తున్న వాళ్ళలో. రిలేషన్ ఉన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. అండ్ రిలేషన్ నుంచి ఉన్నా కూడా ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తూ ఉంటుంది, కానీ హీల్ అవుతున్నారు, కానీ మళ్ళీ సక్సెస్ చేయాలనుకుంటున్నారు, వెళ్ళలేకపోతున్నారు, విడిచి ఉండలేకపోతున్నారు. ఎందుకు? మీ విష్ ఇదే, మీ కోరిక ఇదే. ఇక్కడ చాలా మీ పర్సన్ మారాలని చూస్తున్నారండి, ఏం లేదు. ఇక్కడ మీ పర్సన్ మారాలి, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్లో మార్పు వస్తుందేమో, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇస్తారేమో, ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మారతారేమో అని చెప్పి కొంత ఆలోచిస్తున్నారు. టోటల్గా చెప్పాలంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, ఎందుకంటే మీకు కూడా అంత ఈజీగా వదులుకోవాలని లేదండి ఈ పర్సన్ని. కాకపోతే కొన్ని కొన్ని ఈ పర్సన్ చేసే పనులకి మీకు అలా అనిపిస్తుంది. అదర్వైజ్ అలా అనిపించినా కూడా మళ్ళీ ఉండలేకపోతున్నారు. ఆ కాసేపే అనిపిస్తుంది, మళ్ళీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సనే గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ ఇంకా టోటల్గా చేసేదేం లేక ఈ పర్సన్ మారాలి, మారి నాతో బాగుండాలి, మారి నాతో బాగా ఉంటే ఓకే ఈ పర్సన్తో నేను ఉంటాను అనేది ఫిక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు కూడా మీకు ఏంటంటే టోటల్గా రీయూనియన్ ఆశిస్తున్నారు. మళ్ళీ మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ కూడా మీ మధ్య జరిగిన ఇష్యూస్ వల్ల ఆగారు, కానీ మీరంటే ఇష్టం లేక కాదు. డెఫినెట్లీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. సో నేను క్లారిఫై చేస్తాను.
యూనివర్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? చూడండి, రీయూనియన్ ఉందా అని అడిగితే ఎలాంటి కార్డు వచ్చిందో, ఇద్దరు కూడా ఒకటవుతున్నట్టు ప్రేమగా. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, ఎస్ కార్డే కదా. సో ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో, ఎవరైతే స్పై చేసుకుంటున్నారో, మీ రిలేషన్లో మార్పులు వస్తాయి. కొంతమందికి ఫాస్ట్గా వస్తాయి. స్టక్లో ఉన్నారో స్టేబుల్, మళ్ళా equal give and take, emotional new beginning. So ఎమోషనల్గా ప్రేమగా న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. సో మీ రిలేషన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. Angels guidance. So reunion ఉందండి. సో చూస్తున్న వ్యూవర్స్, మీకు రీయూనియన్ ఉంది. మే ఎండింగ్ లోపు, జూన్ ఎండింగ్ లోపు చాలా మందికి రీయూనియన్ అయితే ఉంటుంది. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. స్టార్ కార్డ్ అంటే మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది. సో న్యూ బిగినింగ్స్ జరగబోతున్నాయి. మళ్ళీ మీ పర్సన్ని మీరు కలుస్తారు. Six of cups, eight of cups. ఎవరైతే ఈ రిలేషన్ నిలబడదు అని భయపడుతున్నారో, ఎవరైతే చేజ్ చేయలేక బాధపడుతున్నారో, ఫైవ్ ఆఫ్ పెంటికల్, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీ అందరికీ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకేనా? డెఫినెట్లీ మీ కోరిక నెరవేరబోతుంది. ఏ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని మీరు చూస్తున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఏదైతే రిలేషన్ నిలబడదని బాధపడుతున్నారో ఆ రిలేషన్ తిరిగి నిలబడుతుంది. ఏదైతే మీకు కోరిక ఉందో, ఇప్పుడు మీ పర్సన్తో మళ్ళీ కలవాలనే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరబోతుంది. ఓకేనా? టోటల్గా ఎమోషనల్ ప్రేమతో కూడిన న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 5551 పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ చాలా thanks. So మీ పర్సన్ వచ్చే ముందు మీకు ఏంటంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.